Praise the Lord. ఈ నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇక్కడ చేరవచ్చిన మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ఎంతగా కాపాడుతున్నాడు. ప్రతిదినము ఆయనకు నూతనంగా మన పట్ల వాత్సల్యం కలుగుతున్నది. అందును బట్టి దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞులము. ఉదయకాలంన మనం వాక్యమును ధ్యానించడానికి దేవుడు కృపనిచ్చాడు కదా. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త రోమీయులకు రాసిన పత్రిక పదహైదవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై మూడు ముప్పై రెండు వచనంలో, యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లును నేను దేవుని చిత్తం వలన సంతోషంతో మీ యొద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందినట్లును మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనలయందు నాతో కలిసి పోరాడవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి ఆత్మ వలని ప్రేమను బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఈ మాటలు మరి అపొస్తలుడైన పౌలు చెప్తున్నటువంటి మాటలు. ఏ దేవుడు దేవునికి మనము చేసే ప్రార్థనలు ఒకరికొకరు సపోర్ట్ చేసుకునే విధంగా ఉండాలని పౌలు కోరుతున్నారు. ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి పరిచర్య ఎంతో అద్భుతమైన పరిచర్య. మరి అతనికి దేవుని యొక్క దర్శనం ఉన్నది. ఆయన ముఖ దర్శనం కలిగినందువల్లనే అతడు కంప్లీట్గా మారిపోయారు, మారు మనసు పొందుకున్నాడు. ఆ తర్వాత అతడు కంప్లీట్గా దేవుని కొరకు వాడబడుతూ ఉన్నాడు. మరి ఇలాంటి సమయంలో మరి ఆయన అంత గొప్పగా దేవుని చేత వాడబడుతున్నాడు కదా, మరి ఎందుకు అతడు మరి అందరినీ అడుగుతున్నాడు? ప్రార్థన సహ సహకారం కొరకు అతడు అడుగుతున్నారు చూసారా. మరి మనం కూడా ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రార్థన అవసరత ఉన్నది. అయితే ఇక్కడ మరి ముఖ్యంగా పౌలు గారు అడుగుతున్నటువంటిది ఏంటంటే, ఆయన ప్రార్థనలో పోరాడమని అడుగుతున్నాడు. పోరాడమని ఎంత ఒక అది దేవుడు మరి అతనికి ఎంతగా తోడుగా ఉన్నప్పటికీ కూడా సహోదరుల యొక్క ప్రార్థనలు, అది ప్రార్థనలో కూడా పోరాడమని అడుగుతున్నాడు. అతడు అంటున్నాడు, ప్రార్థనలందు నాతో కలిసి పోరాడవలెనని. అంటే మరి అపోస్తలుడైన పౌలు ఎంతగానో ప్రార్థిస్తున్నాడు. తాను ఏమేం చేయాలనుకున్నాడు, ఆ చేయవలసిన పనులన్నింటిని గురించి అతడు ప్రార్థిస్తున్నాడు. అయితే ఆయన పరిచర్య పరిశుద్ధులకు ప్రీతి కలిగి ప్రీతికరమగునట్లును నేను దేవుని చిత్తం వలన సంతోషంతో మీ యొద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందినట్లును మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనలందు నాతో కలిసి పోరాడమని పోరాడాలని ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి ఆత్మ వలని ప్రేమను బట్టి మేము బతిమాలు కొంచున్నానని చెప్తున్నాడు.
ఆయన పరిచర్య ఎలా ఉండాలంటే పరిశుద్ధులకు ప్రీతికర్మగా ప్రీతికరమగునట్లుగా ఉండాలి. అంతేకాకుండా మా దేవుని చిత్తం వలన సంతోషంతో మరి ఆయన తిరిగి సహోదరుల ఎద్దుకు వచ్చి వాళ్ళతో కలిసి విశ్రాంతి పొందుకోవాలని అందరి గురించి కూడా ఆయన ప్రార్థనలు ప్రార్థించమని అడుగుతున్నాడు. మనం కూడా చాలాసార్లు ప్రార్థన అనేది చేయమని చాలామందిని అడుగుతూ ఉంటాము. ఎక్కువగా దైవ సేవకులను అడుగుతూ ఉంటాం. కానీ దైవ సేవకులకి అంత ఒక్కొక్కసారి అంత సమయం ఉండకపోవచ్చు. అంటే వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు, కానీ వారు ఇచ్చే ప్రయారిటీ ఎవరికైతే ఎక్కువ అవసరత ఉన్నదో దాని గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అయితే మన మనతో కలిసి ఉండే మన తోటి విశ్వాసులు ఉంటారు కదా, వారికి మనము అడిగినట్ల వారిని మనం అడిగినట్లయితే వారు ప్రార్థనా పరులైనటువంటి విశ్వాసులైతే తప్పకుండా మన కొరకు ప్రార్థన చేస్తారు. మనము ప్రార్థన ప్రార్థనలో పోరాడేటువంటి ఒక స్నేహితుడు కానీ, స్నేహితురాలు కానీ, సహోదరులు కానీ మనకు కలిగి ఉన్నట్లయితే మనం ఎంత ధన్యులమో తెలుసా. ఎవరికైనా అలా ప్రార్థన సహకారం కలిగి ప్రార్థనలో పోరాడే మరి బంధువులున్నా, మరి సొంత సొంత తోడబుట్టినటువంటి వారున్నా, లేకపోతే మరి స్నేహితులున్నా వారందరిని బట్టి మనం ఎంతగానో స్తుతించాలి దేవుణ్ణి. వాళ్ళు మనతో కలిసి పోరాడుతున్నారు. అందుకే అలాంటి సమయంలో మనం ఏం చేస్తామంటే మనకు ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళతో చెప్పుకుంటాం. అయితే నమ్మకంగా మన కొరకు ప్రార్థన చేసే వారితోనే మనం చెప్పుకుంటాం కదా. అనవసరంగా పుకార్లు పుట్టించే వాళ్ళతో మనం చెప్పుకోం. అపొస్తలుడైన పౌలు చాలాసార్లు రోమాకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ ప్రతిసారి కూడా పరిశుద్ధాత్ముడు అతన్ని ఆపేస్తూ ఉన్నాడు. అతనికి అర్థం కావడం లేదు, ఎందుకు ఇలాగా నా విజిట్ ఇలా ఊరికే తప్పించబడుతుంది, ఎందుకు ఆపివేయబడుతుంది, ఏదో ఒక విధంగా అతడు వెళ్లకుండా ఆపబడుతూ ఉంది అన్నది అతనికి అర్థం కాలేదు. కానీ ఆయన రాసినటువంటి ఆ రోమీయులకు రాసిన పత్రికలో అది చాలా అద్భుతమైన పత్రిక. ఈ రోమా పత్రికలో ఆయన దేవుని యొక్క కృపను గురించి, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క విలువను గురించి, ఆయన యొక్క అమూల్యమైన బలియాగమును గురించి ఎంతో చక్కగా ఆయన వివరించాడు. మరి అది ఆ లేఖ అనేకులకు ఇప్పుడు కూడా ప్రస్తుతం కూడా మనకు ఎంతగానో మనల్ని ప్రభావితం చేసేటువంటి ఒక పత్రికగా అది మిగిలింది. అది మరి దేవుని యొక్క కృప యొక్క అమూల్యతను, తర్వాత ఆ పవిత్రతను, అదంతా కూడా ప్రపంచ చరిత్రలోనే ఎంత అద్భుతంగా మరి వర్ణించబడింది. అది అనేకులకు ఏ విధంగా క్రైస్తవ లోకంలో ఎంత అద్భుతంగా ఈ పత్రిక ద్వారా అనేకులు దేవుని గురించి తెలుసుకొని దేవుని వైపు నడపబడుతున్నారో, తిప్పబడుతున్నారో అదంతా కూడా ఒక గొప్ప అద్భుతమైనటువంటి పరిచర్య. ఈ విధంగా జరగడానికి కూడా దేవుడే కారణం. దేవుని యొక్క పరిశుద్ధాత్ముని ద్వారా అతడు ఈ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయబడి ఆ విధంగా రాశాడు కదా. మరి ఈ యొక్క అద్భుతమైన ఉత్తరము తను తన యొక్క జీవితంలో అంటే తను తను చెప్పాలనుకున్నదంతా కూడా వాళ్ళకు చెప్పగలిగాడు. ఎందుకంటే ఆయనకేమో అక్కడికి వెళ్ళాలని, వాళ్ళతో కలిసి ఉండాలని చాలా ఆశ. కానీ ఆ విధమైనటువంటి ప్ర పరిస్థితిని అడ్డుకుంటున్నటువంటి ఆ పరిశుద్ధాత్మని గురించి ఆయనకు ఏం చేయాలో అర్థం కాలేదు. దేవుడు ఎందుకో అతని యొక్క ఆ ఎఫర్ట్ని ఆపివేస్తూ వచ్చాడు. కానీ చివరికి అయితే మాత్రం అతడు అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ మరి బంధించబడాల్సి వచ్చింది. ఆ తర్వాత అక్కడే అతడు పర్సిక్యూట్ చేయబడాల్సి కూడా వచ్చింది. అయితే అతని హృదయంలో తనకున్నటువంటి ఒక ఫలభరితమైనటువంటి పరిచర్య అతడు ఎంతగానో చేయాలనుకున్నది అతడు చేయగలిగాడు. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే పౌలు అడుగుతున్నటువంటి విషయాలు మూడు విషయాలు. ఒకటి, అతడు యూదయలోనున్న అవిధేయుల చేతుల నుండి తప్పించబడాలని ప్రార్థన చేయమని కోరుతూ ఉన్నాడు. ఇంకొకటి, పరి తన పరిచర్య ప్రీతికరంగా, పరిశుద్ధులకు ప్రీతికరంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఇంకొకటి, అతడు వీళ్ళతో వచ్చి కలిసి సంతోషంగా విశ్రాంతి పొందాలని అతడు కోరుతున్నాడు. ఈ మూడు విషయాల గురించి ప్రార్థన చేయమని సహోదరులను అడుగుతూ ఉన్నాడు. వారందరూ కూడా ప్రార్థనలో పోరాడాలని అడు కోరుతూ ఉన్నాడు. మరి పోరాటం అంటే ఏంటి? పోరాటం అంటే తప్పకుండా మనము ఫర్వెంట్గా అంటే పట్టుదలగా, ఏమాత్రము విసుగు లేకుండా పట్టుదలతో ప్రార్థన చేయడమే పోరాటం అంటే. పోరాటం అంటే కేవలం నామమాత్రంగా ప్రార్థన చేసి ఊరుకునేది కాదు, కానీ మనము చాలా పట్టుదలతో వదలక ప్రార్థన చేయడమే పోరాడడం. మరి పౌలు ఆ విధంగా ప్రార్థన చేయమని కోరుతున్నాడు. తన విశ్వాసుల సహోదరులతో అడుగుతూ ఉన్నాడు. ఆ విధంగా మరి మనకున్నారా? మనకున్నటువంటి అలాంటి సహోదరులు ఏమరా ఎవరైనా ఉన్నారా? మనం అలాంటి ధైర్యాన్ని మనం పొందుకోగలుగుతున్నామా? ఈ విషయాన్ని మనము ఆలోచించుకోవాలి. నిజంగా అలాంటి స్నేహితులు, అలాంటి బంధువులు, అలాంటి సహోదరులు, విశ్వాసులు మనకు ప్రార్థించే సహోదరులు మనకున్నట్లయితే మనం నిజంగా ధన్యులంగా ఉంటాము. అపొస్తలుడైన పేతురును వా హేరోదు రాజు బంధించి ఉంచాడు. అతడు ఏమాత్రము సహ పరిచర్య చేయకూడదని, ప్రభువైన యేసును గురించి యేసును బట్టి ఆ నామంలో బోధించకూడదని అతన్ని పట్టి బంధించి చెరసాలలో వేశారు. ఆ చెరసాలలో అతడు ఎలాంటి స్థితిలో ఉన్నాడంటే అనేక మంది సైనికుల మధ్య అతడు నిద్రిస్తూ ఉన్నాడు. అలా అసలు అతనికి ఎలా నిద్ర పట్టింది? ఆ సైనికుల మధ్య ఉన్నాడు. అంతకుముందు రోజే యాకోబు అనే ఒక ఒక శిష్యుని చంపించాడు. మరి అలా చ ఇంకా నేను కూడా చనిపోతాను అనే భయం అనేది పేతురుకు లేదా? లేదేమో, ఎందుకంటే అతడు దేవునిపైన ఆధారపడ్డాడు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే దేవుని యొక్క పరిచర్యలో తప్పకుండా శ్రమలు వస్తాయి, శ్రమలు అనుభవించవలసిందే. ఒకవేళ హతసాక్షులు అవ్వాల్సి ఉంటే అవ్వాల్సిందే. యాకోబు హతసాక్షి అయితే తను కూడా ఒకవేళ హతసాక్షుడిగా ఉండవలసి వస్తుందేమో, అతనికి తెలియదు. కనుక అతడు ఏమాత్రం భయం లేదు, అతడు ఎంతో సమాధానంతో నిద్రపోతూ ఉన్నాడు. అతడు వారి మధ్య నిద్రపోతూ ఉన్నాడు. అయితే అతని కొరకు భారంగా ప్రార్థన చేస్తున్నటువంటి వారు, ఆసక్తిగా ప్రార్థన చేస్తున్న వారు సంఘము ఉన్నది. ఆ సంఘంలో ఎంతోమంది విశ్వాసులు కలిసి వారు ఎంత భారంగా ప్రార్థన చేస్తున్నారంటే ఒక ఇంటిలో చేరి తలుపులు వేసుకొని ఎంతో భారంగా వారు ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థనను దేవుడు ఆలకించాడు. అందుకే మరి ప్రభువైన తండ్రి అయినటువంటి దేవుడు ఆ పేతురును ఆ బంధకాల నుంచి ఎంత అద్భుత రీతిగా విడిపించాడో మనకు తెలుసు కదా. ఒక దేవదూత వచ్చి అతనిని లేపి, నిద్ర లేపి అతనికి పైవస్త్రం తొడిగించి నడుముకు కట్టి నడుముకు కట్టుకునే గుడ్డ కట్టుకొని మరి చెప్పులు వేసుకొని మరి బయటికి తీసుకువస్తుంటే మరి అక్కడ ఉన్నటువంటి చెరసాల తలుపులన్నీ తెరవబడ్డాయి. అతన్ని తీసుకొని బయటికి పట్టణపు గవిని వద్దకు వచ్చిన తర్వాత ఆ దూత వదిలి వెళ్ళిపోయిన తర్వాత అతనికి ఒకలాంటి స్పృహ వచ్చింది. అతను అనుకున్నాడు, ఇంతసేపు నేను కలగన్నాను అనుకున్నాడు, కానీ ఇది నిజమా, నేను బయటకు వచ్చానా, చెరసాలలో నుంచి బయటున్నానా అని అనుకుని అతడు నేరుగా ఎక్కడైతే వీరు ప్రార్థన చేస్తున్నారో అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత అతడు ఇంకొక చోటికి వెళ్ళడం జరిగింది. ఆ ఉదయాన మరి ఆ చెరసాలలో ఉన్న ఆ చెరసాల అధికారులకి అసలు దిక్కు తెలియలేదు, ఎలా జరిగింది, అంతా పకడ్బందీగా మరి కాపలా ఉన్నప్పటికీ కూడా పేతురు ఎలా ఎలా మరి బయట పడ్డాడు, ఎలా తప్పించుకున్నాడు వారికి అర్థం కాలేదు. మరి సూపర్ న్యాచురల్గా ఇది జరిగింది అని ఒకవేళ ఆ తర్వాత కొంతమంది అయినా గ్రహించి ఉంటారు, కొంతమంది అయినా దేవుని నమ్మి ఉంటారు. అదేవిధంగా పౌలు కూడా ఎన్నోసార్లు మరి అనేక మంది అతన్ని పట్టుకొని చంపాలని ప్రయత్నించినప్పుడు అతన్ని గంపలో దాచి గంపలో నుంచి ఇంకొక కిటికీ గుండా కిందికి దించి అతన్ని వేరే ప్రదేశానికి పంపించిన స సమయాలు ఉన్నాయి. అదేవిధంగా అతన్ని కొట్టి అలా చనిపోయాడు అనుకొని రాళ్లతో కొట్టి చనిపోయాడు అనుకొని అక్కడ ఈడ్చి వేస్తే ఆయన లేచి అసలు ఏమీ తగలనట్టే, ఏమీ దెబ్బలు తగలనట్లే వెళ్ళి ఇంకొక చోట మరి పరి పరిచర్య చేస్తున్నాడు. అంటే ఎంత అద్భుతంగా దేవుడు కాపాడుతూ వస్తున్నాడు. అంటే వాళ్ళ ఆయన గురించి అందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన సహకారము అతనికి ఉన్నది. అందుకే ప్రార్థన సహకారం ఉంటే మనలో మన కొరకు పోరాడే ప్రార్థనా పరులు ఉన్నట్లయితే మన పోరాటాలు, మనం మనం పరిచర్యలో పడే పోరాటాలన్నిటి నుంచి కూడా మనం విజయం పొందుకోవచ్చు. ఆ విధంగానే మరి పౌలు అయినా, పేతురైనా, మరి అపోస్తలులైనా, ఇంకా ఎంతోమంది భక్తులు ఈ లోకంలో ఎంతమంది భక్తులు పనిచేశారు, ఎంతమంది దేవుని గురించి పరిచర్య చేశారు, దేవుని వాక్యం ప్రకటించారు. ఎన్నో ఇబ్బందుల మధ్య వాళ్ళు ప్రకటించినప్పుడు కూడా మరి దేవుడు వాళ్ళను కాపాడుతూ వస్తున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క ప్రార్థన, విశ్వాసుల యొక్క ప్రార్థనా సహకారం వారికి ఉన్నది కనుక వారు ఆ విధంగా ఆ పోరాటంలో విజయం పొందుకోగలిగారు. ప్రభువైన యేసుక్రీస్తు కూడా గెత్సెమనే తోటలో తాను ప్రార్థన, తను మరణించకముందు ప్రార్థనలోనికి వెళ్ళాడు కదా. నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అని అడుగుతూ దేవుని దగ్గర భారంగా ప్రార్థన చేస్తున్నాడు. ఎంత కలవరంతో, ఎంతో దుఃఖంతో అతడు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆ సమయంలో ఆయన ఎన్నిసార్లు తన శిష్యులను అడిగాడు కదా, ఏమని? నా కొరకు ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, నా కొరకు ఒక్క గడి అయినా మేల్కొని ఉండలేరా అని ఆయన ఎంతో ఆర్తధ్వనితో అడిగాడు. అంటే ప్రభువు కూడా మరి మన యొక్క ప్రార్థన సహకారాన్ని తనతో కలిసి ప్రార్థనలో పోరాడాలని కోరుకున్నాడు ఈ లోకంలో ఉన్న సమయంలో. మరి మనము మనము ఒకరికొకరం మన ప్రార్థనలో పోరాడుకుంటున్నామా? ఆ విధంగా పోరాడే కృప దేవుడు మనకి ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థన చేద్దాం. మా చాలామంది మనల్ని అడుగుతూ ఉంటారు కదా, దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి అని. ఒక్కొక్కసారి మనం ఒకవేళ మర్చిపోవచ్చు, ఎవరు అడిగారో మర్చిపోవచ్చు. కానీ మన ప్రార్థన, మనం ప్రార్థించే సమయంలో, మన వ్యక్తిగత ప్రార్థన సమయంలో, మనం విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్న సమయంలో మనం వాటిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరు మనల్ని అడిగారు ప్రార్థన, ప్రార్థన సహకారాన్ని ఎవరు అడిగారు, వారి కొరకు మనం తప్పకుండా ప్రార్థించాలి. ప్రార్థనలో పోరాడితే మనము ఒకరికొకరము ఎంతగానో విజయం పొందుకుంటాము. ఎంతోమంది ఎగ్జామ్స్ కొరకు ప్రార్థన చేయమని అడుగుతారు, అనారోగ్యంతో ఉన్నప్పుడు ప్రార్థన చేయమని అడుగుతారు, సమస్యలలో ఉన్నప్పుడు ప్రార్థన చేయమని అడుగుతారు, ప్రయాణాలలో ఉంటుండగా ప్రార్థన చేయమని అడుగుతారు. ఇవన్నీ కూడా పరిచర్యలో ఉండగా కూడా ప్రార్థన చేయమని అడుగుతారు. మనము ఆ పరిచర్య, ప్రతి పరిచర్య కూడా ఎప్పుడు సక్సెస్ అవుతుందంటే ఎవరైతే ప్రార్థనాపరులైన సంఘస్థులు ఉన్నారో, ఎవరైతే విశ్వాసులు అధికంగా ఆ పరిచర్య కొరకు ప్రార్థన చేస్తారో ఆ పరిచర్య అత్యధికంగా విజయవంతమవుతుంది. కాబట్టి మనము మన జీవితంలో మనల్ని తారసపడి ఎంతోమంది ప్రార్థన చేయమని అడుగుతారు. అయితే వారందరి కొరకు ప్రార్థన చేయడానికి మనం తప్పకుండా సమయంను కేటాయించుకొని వారి కొరకు ప్రార్థన చేయాలి. అదేవిధంగా మన కొరకు ఎవరెవరు ప్రార్థన చేస్తున్నారో వారిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అదేవిధంగా వారి కొరకు మనము ఎంతగానో ప్రార్థి ప్రార్థన చేయాలి. ప్రార్థనలో పోరాడాలి. పోరాడితేనే మనం తప్పకుండా విజయం పొందుకుంటాము. ఈ పోరాటంలో మనం నిత్యము విజయం పొందుకోవాలని మనం దేవుణ్ణి ప్రార్థిద్దాం. అలాంటి కృప దేవుడు మనకి ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఈ ప్రార్థన ఈ కృపావార్తను దేవుడు దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రం, నీకే ఆరాధన సమర్పిస్తున్నాం. దేవా ప్రభా, గడిచిన రాత్రి అంతా కూడా కాపాడి ఉదయకాలంలో సజీవంగా మమ్మల్ని నిద్ర లేపిన దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా మాకు తోడైనమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలో చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా. అవును తండ్రి, మేము ఒకరికొకరు ఒకరికొకరు ఒకరం ప్రార్థనలు చేసుకుంటూ ప్రార్థన సహకారం కలిగిన వారమై ప్రార్థనలో పోరాడే వారంగా, ఒకరి గురించి ఒకరు పోరాడే వారంగా, కలిసి పోరాడే వారంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, మా ప్రార్థనా జీవితాన్ని అధికం చేయండి. మా దినదిన చర్యలో తండ్రి మేము అనేక మార్లు ప్రార్థించకుండా స సమయాన్ని వెళ్ళబుచ్చుతూ ఉంటాం తండ్రి. మేము తప్పకుండా ప్రభా ప్రార్థనలో సమయం గడపడానికి సహాయం చేయండి. విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి సహాయం చేయండి. సమయాన్ని మాకు అనుగ్రహించండి నాయన. మా ప్రభా, సమయమును మేము కేటాయించుకొని తప్పకుండా మేము ప్రార్థనలలో గడపడానికి, అనేకుల కొరకు ప్రార్థించడానికి మాకు సహాయం చేయండి. ఎంతోమంది నాయన మమ్మల్ని ప్రార్థించమని అడుగుతూ ఉన్నారు. అయితే మేము చాలాసార్లు వదిలివేస్తూ ఉంటాం ప్రభా. అలా చేయకుండా మేము సిన్సియర్గా ప్రార్థన చేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి. మా దిన పనులలో తోడుగా ఉండండి. ఉద్యోగం రీత్యా ఎంతమంది అయితే పనులకు వెళ్తున్నారో మా అందరి పనులలో మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఉద్యోగ జీవితంలో అనుదినము ఏ దినానికి ఆ దినం తండ్రి మీరు ఎంతో అద్భుతంగా మమ్మల్ని కాపాడుతున్నారు. మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహిస్తున్నారు. మేము ఏ విధంగా మాట్లాడాలో మాకు నేర్పుతున్నారు. మా తండ్రి దేవా, మా ఉద్యోగ జీవితంలో మేము ఎల్లప్పుడూ కూడా ఉన్నత స్థాయిలో ఉండాలని మీరు ఎంతగానో కోరుతున్నారు. అందుని బట్టి నీకు వందనములు. మీరు చేస్తున్న సహాయాన్ని బట్టి నీకు వందనములు. మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను మాకు ఇస్తున్నందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మేము ఈ దినం ఏ విధంగా మాట్లాడాలో మీరు మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా, ఎంతమంది అయితే విద్యార్థులు తన రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నారో వారందరినీ కరుణించండి. వారికి మంచి ఉత్తీర్ణత అనుగ్రహించండి. తప్పకుండా చక్కటి విజయం పొందుకోవడానికి సహాయం చేయండి. ఎంతోమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశారు, నీట్ ఎగ్జామ్స్ రాసినారు ప్రభా. అనేక మంది నాయన రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నారు. వారు ఏదైతే కోరుకొని ఏ విషయంలో వారు ఏ ఫీల్డ్లోకి వెళ్ళాలనుకుంటున్నారో ఆ విషయంలో మీరు వారికి తగిన మార్గం చూపించమని, తగిన విధంగా వారికి సహాయం చేయమని, ఉన్నతమైన స్థాయికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఎంతమంది అయితే నూతన కార్యములు ప్రారంభిస్తున్నారో, నూతనమైన బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారో వారందరినీ బట్టి నాయన నీకు వందనములు. వారికి అందరికీ విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఎంతోమంది ప్రభా తమ యొక్క జీవితాలలో ఉద్యోగంలో లేక ఎంతగానో దిగులు పడుతూ కృంగుదలలో ఉన్నారు. దేవా, లాంటి వాళ్ళను మీరు దయ ఉంచి సహాయం చేసి వారిని లేవనెత్తి ప్రభా వారికి తగిన మార్గం చూపించండి. ఉద్యోగంలో లేని వారికి ఉద్యోగంలో అనుగ్రహించండి. ప్రభా, వారికి తగిన మార్గం ఏదైనా సరే చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. నిరుత్సాహాలకు నిరుత్సాహానికి గురి కాకుండా వాళ్ళని కాపాడండి. వివాహ ప్రయత్నం చేస్తూ వివాహములు కుదరలేదని ఎంతగానో దిగులు పడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. వారికి మీరు తగిన కాలంలో సాటి అయిన సహాయము అనుగ్రహిస్తారని వారు కనిపెట్టి నీ పైన ఆధారపడి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి సంతానం కొరకు ఎదురు చూస్తూ ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో వాళ్ళని మీరు దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి నాయన చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి లోపమును సవరించండి. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా, సహాయం చేయండి. దేవా ప్రభా, కుటుంబములలో ఐక్యతను అనుగ్రహించండి. ఎవరు కూడా విడిపోయే పరిస్థితి రాకుండా మీరు కాపాడండి. మా తండ్రి, ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి. మనస్పర్ధలు అనేటివి లేకుండా చేయండి. ప్రతి కుటుంబం నీ కుటుంబం నాయన, నీవు ఏర్పాటు చేసిన వ్యవస్థ మా ప్రభా. సంఘంలో అదొక భాగము మా తండ్రి. ఆ సంఘంలో ఒక భాగమైనటువంటి ఆ కుటుంబాన్ని మీరు అద్భుతంగా ఆశీర్వదించి అభివృద్ధి పొందించమని తండ్రి, శాంతి సమాధానములతో విలసిల్లాగా సహాయం చేయమని వేడుకుంటున్నాము. మా తండ్రి దేవ, గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి ప్రభా. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి తండ్రి. ఆరోగ్యకరమైన శిశువుని అనుగ్రహించండి. మరి ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, కాంప్లికేషన్స్ రాకుండా వాళ్ళను కాపాడమని కూడా వేడుకొంచున్నాము ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ఎంతోమంది హాస్పిటల్స్లో ఉన్నారు ప్రభా, చాలా భయంకరమైన వేదనలతో ఉంటున్నారు. అలాంటి వాళ్ళను దీవించి ప్రభా మీరు స్వస్థపరచండి. స్వస్థపరిచే దేవుడు మీరే ఉన్నారు తండ్రి. మా ప్రభా, ఎంతోమంది క్యాన్సర్ వ్యాధులతో, కిడ్నీ వ్యాధులతో భయంకరమైన వేదన అనుభవిస్తున్నటువంటి వారు ఉన్నారు. దేవా, వారిని అందరినీ కూడా మీరు ఆదరించి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యంతో ఇండ్లకు చేరినట్లుగా సహాయం చేయండి. ఎంతమంది అయితే కోలుకుంటున్నారో ప్రభా, సర్జరీస్ అయ్యి కోలుకుంటున్నటువంటి వాళ్ళనందరినీ కూడా మీరు నీ దయగల హస్తం చేత ముట్టి స్వస్థపరిచి సంపూర్ణంగా కోలుకునేలాగా సహాయం చేయండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా వాళ్ళు చక్కగా బలముతో, శక్తితో అభివృద్ధి పొందినట్లుగా, కోలుకొని నార్మల్ స్టేటస్కు రాగలిగినట్లుగా సహాయం చేయండి. ఈ దినం ఎవరెవరైతే సర్జరీలు గుండా వెళ్తున్నారో వాళ్ళందరినీ దీవించండి తండ్రి. వారికి అందరికీ చక్కటి బలము, ఆరోగ్యము, శక్తిని అనుగ్రహించి ఆ ఆ యొక్క సర్జరీని చక్కగా అండర్గో కావడానికి సహాయం చేయండి. డాక్టర్లకు తగిన తగిన జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, వారు ఎంతగానో మరి స్కిల్స్ కలిగి చేస్తుండగా వారికి మీరు తోడైండమని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా ప్రభా, మరి డాక్టర్లకు, నర్సులకు కావాల్సినటువంటి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను, సహనం అనుగ్రహించండి. ఇంకా ఇతర సిబ్బందిని కూడా మీరు ఆశీర్వదించండి. టెక్నాలజీ పెరుగుతుంటుండగా ఆ టెక్నికల్ ఇష్యూస్ అన్నిట్లో కూడా ఎక్కడ ఎలాంటి సమస్యలు రాకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, కృపగలిగిన దేవుడవు తండ్రి, కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేకుండా కాపాడండి. హాస్పిటల్లో ఒక్క వ్యక్తి ఉన్నట్లయితే ఆ కుటుంబంలో ఎంతో వేదన, ఎంతో ఆందోళన ఉంటుంది. మా ప్రభా, మీరు కనికరించి వారికి ఉన్నటువంటి ఆందోళనను తొలగించమని ప్రార్థిస్తున్నాము. ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా వారికి విడుదల దయచేయండి ప్రభా. ఎంతమంది అయితే అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో వారికి అందరికీ కూడా విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎవరు అప్పులు చేసే స్థితిలో ఎవరు ఉండకుండా వాళ్ళను కాపాడండి. మా ప్రభా తండ్రి, మీరు అత్యధికంగా మమ్మల్ని ప్రేమిస్తున్నారు, మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి. ఎంతమంది అయితే నాయనా ప్రభా నీ యందు విశ్వ విశ్వసించకుండా, ఇంకా నిన్ను అంగీకరించకుండా, గ్రహించకుండా ఉన్నారో వారి హృదయాలను తెరవండి ప్రభా. ఆ కఠిన హృదయాలను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రాతి గుండెను తీసివేసి మాంసగుండెను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉంటున్న ప్రతి ఒక్కరిని కూడా రక్షించి వారికి విడుదల యేసునామములో కలుగునుగాక. దేవా, మీరు అద్భుతాలు చేసే దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే స్తోత్రం. మా తండ్రి దేవా, మా జీవితాలలో మీరు చేస్తున్న ప్రతి మేలును జ్ఞాపకం చేసుకొని మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. దేవా మా తండ్రి, ఈ దినము ఎంతమంది అయితేనైనా మరి భయంకరమైన వేదనలో, కష్టాలలో, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, మా ప్రభా ఎన్నో అనేక సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళనందరినీ కూడా మీరు కనికరించి తగిన సహాయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా దేశంలో, రాష్ట్రంలో పరిపాలిస్తున్న పరిపాలకులను, అధికారులను దీవించి వారందరూ కూడా నీతిగా, నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి ప్రభా. మా దేశ పరిస్థితులలో మరి ఉన్నటువంటి విపత్తు మీరు ఎరుగుదురు ప్రభా. ముఖ్యంగా మరి యుద్ధ వాతావరణం ఉన్నది, దయ ఉంచి అది రాకుండా అది కలగకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాము. మా ప్రభా, రక్షణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి దేవా. యుద్ధ వాతావరణం ఎక్కడున్నదో అదంతా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మరి యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ దయగల హస్తముల నీడను వారిని క్షేమంగా నడిపించండి. వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించండి. నీ ముఖ కాంతిని వారిపైన ప్రసరింపజేసి వారిని ఆశీర్వదించి మరి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మరొకసారి మేము ప్రార్థిస్తున్నాము. అనేకుల కొరకు ప్రార్థించడానికి, ప్రార్థనలో కలిసి పోరాడడానికి మాకు కృప దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నాన్న యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.